రచయితలు దర్శకులుగా మారిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఒకప్పుడు రచయితలుగా పనిచేసిన త్రివిక్రమ్, కొరటాల శివ ఇలా చాలా మంది ఇప్పుడు సక్సెస్ఫుల్ సినిమాలకు దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా అదే కోవలోకి చేరుతున్నారు Writer Ratna Babu. పిల్లా నువ్వులేని జీవితం, దేనికైనా రెడీ, ఈడో రకం ఆడో రకం వంటి సూపర్ హిట్ సినిమాలకు రచయితగా పనిచేశారు రత్నబాబు. తన తొలి ప్రయత్నంగా మంచు విష్ణును డైరెక్ట్ చేయబోతున్నాడు. సరదాగా సాగే కథ, మంచి కామెడీతో ఈ సినిమా ఉండబోతోంది. సోనారిక హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం విష్ణురాజ్ కిరణ్ దర్శకత్వంలో లక్కున్నోడు సినిమా చేయబోతున్నాడు. రత్నబాబు లక్కున్నోడుకు రచయితగా పనిచేస్తుండడం విశేషం. ఇక తను దర్శకత్వం వహించబోతున్న సినిమాకు సంగీతం సాయి కార్తీక్, కెమెరా సిద్ధార్థ్, ఎడిటింగ్ గౌతమ్ రాజు, కథ మాటలు, స్క్రీన్ ప్లే దర్శకత్వం డైమండ్ రత్నబాబు. సినిమాకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలోనే మీడియాతో పంచుకోనున్నారు యూనిట్ సభ్యులు.
చెట్లు, మొక్కలు, గాలి, నీరు, వాటిని కాపాడుకోవటమే నా పని కూడా. It's a joggers park. 213 చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. నేచర్తో పెట్టుకుంటే జూమ్. ఆ చెట్టు అంటే నాకెంత ప్రాణమో, బుజ్జి అంటే కూడా అంతే ప్రాణం అమ్మా నాకు.
ఇంత బోరింగ్ క్యాండిడేట్తో ఎలా అండి?